రసానికి వాటర్. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటా, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ధనియా పొడి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఎండుమిరగాయలు వేసేద్దాం, ఎల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. చాలా మందికి తెలీదు, తాలింపులు వేస్తున్నాం కదా అనుకుంటారు. కానీ ఎల్లుల్లిపాయ చారు మరిగేటప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మిరియాలు. ఇప్పుడు మనం జీలకర్ర జీలకర్ర కూడా వేస్తున్నాము. ఇప్పుడు మనం పసుపు వేసేద్దాము. పసుపు, ధనియా పొడి, ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు టమాటా. టమాటా కొంచెం ఇలా పిసికి వేయండి, వేస్తే రసం దిగుద్ది అన్నమాట. టమాటా రెండు టమాటాలు, మోస్తరు టమాటాలు చిన్నవి రెండు వేసాను. ఇవి కొంచెం రసం ఉంది కాబట్టి వేసేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేద్దాము. వేసి దీన్ని ఇప్పుడు మనము దీన్ని మరిగిద్దాం అనమాట. మరిగించి తర్వాత ఏం చేయాలో చెప్తాను. చాలా అద్భుతమైన రసం అండి ఇది. నిజంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో మనము మధ్యలో ఇంకేమేమి వేయాలో నేను తర్వాత చెప్తాను. Okay, done. చారు గిన్నె పెట్టేసాను. కావాల్సినవి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మనం చింతపండు ఉంది అక్కడ ఇలా ఇవన్నీ చింతపండు వేస్తున్నాం. ఎక్కువ అవుతుందేమో, ఇది మరుగుతున్నాయి. కాసేపు మరగనిద్దాం. మరగనిచ్చాక ఇవన్నీ ఉడకాలి కదా, ఉల్లిపాయలు, టమాటా, చారు కూడా అయిపోయినాయి. తాలింపు పెట్టేద్దాం. ఇంకా చాలా మరిగేసినాయి. తాలింపు అండి. కొంచెం మెంతులు స్మెల్ కోసం, మెంతులు స్మెల్ కోసం. ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఇప్పుడు తాలింపులు, ఇప్పుడు కరివేపాకు.
మంచి స్మెల్ వస్తుందండి తాలింపు, సూపర్ స్మెల్. కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయ అన్నీ కలిసి జీలకర్ర, అన్నీ తాలింపులు మంచి సువాసన వస్తుంది. చూసారా? ఇది రసం. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మీరు నిజంగా ట్రై చేస్తే మీకు తెలుసుద్ది టేస్ట్. ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. చికెన్ మనం కర్రీ వండుకున్నప్పుడు కానీ మటన్ కర్రీ వండుకున్నప్పుడు కానీ ఈ విధంగా మనం రసం పెట్టుకుంటే అసలు మనకి చికెన్ కర్రీ కన్నా ఈ చా రసం వేసేసుకుని ముక్కలు వేసుకుని నంచుకుని తింటుంటే ఉంటుంది రబ్బా. చికెన్ చికెన్ చార్ చార్, చికెన్ చికెన్ రసం రసం, చికెన్ చికెన్ రసం రసం, చికెన్ చికెన్ రసం రసం అన్నట్టు ఉంటుంది. ఓకే, ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి రసంలో. ఉప్పు కూడాను నేను టేస్ట్ చూశాను ఇప్పుడు, ఉప్పు కూడా సరి.